Hi friends, welcome to Y five videos. మనం ఇవాళ fry piece biryani chicken biryani చేసుకుందాము. ఎలా చేయాలి, ఏమేం కావాలో చూడండి. ఇలా మనం ఫస్ట్ ఒక కిలోన్నర వరకు చికెన్ తీసుకుంటున్నాము. దీన్ని మంచిగా కడుక్కొని ఇలా పెట్టుకున్నాము. ఇలాంటి మందపాటి ఒక గిన్నె తీసుకున్నాము. ఫ్రై పీస్ బిర్యానీకి కావాల్సిన వస్తువులు ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటో, కొంచెం ఉల్లాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాము. ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కావలసిన మసాలా దినుసులు: దాల్చిన చెక్క, బండాకు, ఒక ఐదు ఇలాచీలు, ఒక ఎనిమిది వరకు లవంగాలు, బిర్యానీ ఆకు ఇలా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పెద్ద గిన్నె, బిర్యానీ గిన్నె ఉంటే బిర్యానీ గిన్నె పెట్టుకోవాలి. రెండు చెంచాల నెయ్యి వేసుకుంటున్నాను. ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. కావాల్సిన మసాలా దినుసులు: బగారా ఆకు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, బండాకు పువ్వు వేసుకుని బాగా కలుపుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. కొంచెం పోపులోకి ఉప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. దోరగా ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కోసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. రెండు చెంచాల అల్లం వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులో మనం పసుపు వేసుకోవద్దు, టమాటాలు వేసుకుంటున్నాము. టమాటాలు వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి.
పుదీనా వేసినాం కదా, గుప్పున కమ్మటి వాసన వస్తుంది. కిలో చికెన్కి ఒక పావు కిలో పెరుగు సరిపోతుంది. ఇలా వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాము, బాగా కలుపుకోవాలి. పెరుగు వేసుకొని కలుపుకున్నాక ఒక వన్ మినిట్ తర్వాత మనం కలుపుకొని పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. మంచిగా వాటర్తో కలుపుకున్న చికెన్ను ఇలా వేసుకొని పెట్టుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి. దానికి గాను మనం ఒక చిన్న జార్ తీసుకొని సాజీరా, కొంచెం జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు, రెండు ఇలాచీలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మసాలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది మసాలాలు అన్నీ. మసాలాలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇందులో కొంచెం మసాలా మనము ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం ఎత్తారు, నీకు తెలియదు. చెప్ప.
మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి.
పట్టుకుంటా
ఒక కిలో బాస్మతి రైస్ తీసుకున్నాము. దీనిని మంచిగా వాటర్లో కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
వాటర్లో.
బాస్మతి రైసు ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ మనము ఈ ఉడుకుతున్న చికెన్లో వేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటే మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోవాలి, ఎందుకంటే చికెన్కి ఉడకడానికి ఒక గ్లాస్ పడుతుంది. అంటే రెండు గ్లాసులకి బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వాటరు, ఒక గ్లాస్ ఎక్స్ట్రా, మొత్తం నాలుగు గ్లాసులు పోసుకోవాలి ఈ ఉడుకుతున్న చికెన్లో. మేము నాలుగు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాము. దానికి గాను ఆరు గ్లాసుల వాటర్ పోసుకున్నాము. చికెన్కు ఇంకొక గ్లాసున్నర ఎక్స్ట్రా పోసుకుంటున్నాము. గ్లాసు వాటర్ మనం ఏడు గ్లాసుల వాటర్ పోసుకున్నాము. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి.
కిలో చికెన్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత దగ్గరికి పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు సన్న మంట మీద ఉడకనిచ్చుకోవాలి. మంచిగా వర్షం పడింది, వాతావరణం బాగా చల్లగా ఉంది. చికెన్ ఉడికింది. వాటిని మనము ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా వాటర్ లేకుండా చికెన్ ఒక బౌల్లో తీసుకొని పెట్టుకున్నాము. ఈ చికెన్ని మనం మంచిగా చికెన్ ఫ్రై పీస్ లాగా చేసుకుందాము. ఇప్పుడు ఖాళీ వాటర్ మాత్రమే ఉన్నాయి ఇందులో. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో మనము బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకున్నాము. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఎక్కువైతే అనిపిస్తే కొన్ని తీసుకో.
మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా పక్కకు తీసుకున్న చికెన్ ముక్కలను ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఒక పావు ఆయిల్ తీసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, మిరియాలు తీసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి పోపులోకి. మసాలాలు వేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
ఒక స్పూన్ చాలు.
ఉల్లిపాయలు బాగా దూరగా వేగినాయి. ఒక స్పూన్ అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాము, బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి.
తర్వాత కారం వేసుకోవాలి. ఒక రెండు కానీ మూడు కానీ కారం వేసుకోవాలి. టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. టెన్ మినిట్స్ అయింది, మనకు రైస్ బాగా ఉడికినది. పుల్లలు పుల్లలు మంచిగా అయినది. గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న గరం మసాలా ఇప్పుడు మొత్తం వేసుకోవాలి చికెన్లోకి. బాగా కలుపుకున్నాము. ఇంకొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
కలుపుకున్నాక ఇప్పుడు చెప్పు. ఒకసారి కలుపుకున్నాం అవుతుంది.
ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయింది. చూసారు కదా ఎంత బాగా ముక్క ఉడికిందో, చాలా బాగా ఉడికింది ముక్క. చికెన్ కంప్లీట్గా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Chicken piece biryani ready ready ready. Please subscribe our channel WiFi videos. Please share and like WiFi videos. Thank you. Chicken fry piece biryani ready. పొగలు పొగలుగా వేడి వేడిగా ఉంది. ఆనియన్స్, నిమ్మకాయ, లెగ్ పీస్ ఎంత బాగా ఉడికిందో చూడండి. చాలా బాగా ఉంది taste. Chicken fry piece biryani ready. పొగలు పొగలుగా వేడి వేడిగా ఉంది. ఆనియన్స్, నిమ్మకాయ, లెగ్ పీస్ ఎంత బాగా ఉడికిందో చూడండి. చాలా బాగా ఉంది టేస్ట్.